మైసమ్మ అయితే కారు దిగి అక్కడ కీర్తన వాళ్ళ ఇంటికి వస్తుంది. ఇక కీర్తన అయితే అక్కడ అలా ఏడుస్తూ కూర్చుంటుంది. ఇంతలో అక్కడ ఉన్న భానుమతి బయటకు వస్తూ ఉంటుంది. ఇక మైసమ్మ రావడం చూసి భానుమతి ఒక్కసారిగా షాక్ అయ్యి తను పరిగెత్తుకుంటూ లోపలికి వెళ్ళిపోతుంది. ఇక మైసమ్మ లోపలికి వచ్చి కీర్తనను చూసి ఇలా అంటూ ఉంటుంది, నేను Maisamma, sub inspector of police, లోపలికి రావచ్చా అని చెప్పి అడుగుతుంది. అది వినగానే కీర్తన అయితే రండి అని చెప్పి అంటుంది. ఇక మైసమ్మ లోపలికి రాగానే అక్కడ ఉన్న కీర్తన అయితే ఏంటి చెప్పండి, ఇలా వచ్చారేంటి అని చెప్పి అడుగుతుంది. అది వినగానే అక్కడ ఉన్న మైసమ్మ ఇలా అంటూ ఉంటుంది, ఇదిగోండి ఈ ఫోటోలో ఉన్న వ్యక్తి కోసం వచ్చాను అని చెప్పి గౌతమ్ ఫోటో చూపిస్తుంది. అది అది చూసి అక్కడ ఉన్న కీర్తన అలాగే భానుమతి వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక మైసమ్మ ఆ ఫోటో చూపించి ఈ ఈ ఫోటోలో ఉన్న వ్యక్తి మీకు తెలుసని నాకు తెలుసు, ఈ వ్యక్తి ఇప్పుడు ఎక్కడ ఉంటారో మాకు ఖచ్చితంగా మీరు చెప్పి తీరాలని చెప్పి మైసమ్మ అంటుంది. అది విని అక్కడ ఉన్న భానుమతి కీర్తన వాళ్ళిద్దరూ షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇక మైసమ్మ ఆ ఫోటో చూపించేసరికి కీర్తన నోటంట మాటలు రాక మౌనంగా ఉండిపోతుంది. ఇక అక్కడ ఉన్న మైసమ్మ ఇలా అంటూ ఉంటుంది, ఆ రోజు నీ పెళ్ళి పెళ్లిపేటల దగ్గర ఈ ఫోటో దొరికింది, ఈ ఫోటోలో ఉన్న వ్యక్తి మీకు తెలుసు, ఈ వ్యక్తి ఎక్కడ ఉంటాడో మాకు ఇప్పుడు ఖచ్చితంగా చెప్పే తీరాలని చెప్పి మైసమ్మ అంటుంది. దాంతో అక్కడ ఉన్న కీర్తన అయితే షాక్ అయిపోయి అసలు ఎందుకు పోలీసులు గౌతమ్ కోసం ఎందుకు వస్తున్నారు అని చెప్పి అనుకుంటుంది. ఇక మైసమ్మ అడుగుతూ ఉంటే కీర్తన ఏం సమాధానం చెప్పకుండా మౌనంగా ఉంటుంది. అది విని భానుమతి అయితే ఇప్పుడు ఇది కానీ నిజం చెప్పిందంటే నేను కూడా బయటపడతాను, ఇప్పుడు ఎలా తప్పించుకోవాలని చెప్పి భాను కంగారు పడుతూ ఉంటుంది. ఇక మైసమ్మకు కీర్తన నిజం చెప్తుందా? If you like this video please subscribe our channel.